హలో ఫ్రెండ్స్, మీరు తీటపోర్ల తమాషాలను, తాగుబోతుల తైతక్కలను, బావమరుదులు చేసే పరస్కారాలను, పెళ్లిలో జరిగే ఫన్నీ వీడియోలను బాగానే చూసుంటారు. కానీ ఆటగాళ్ళు ఆడుతున్నప్పుడు జరిగే ఫన్నీ మూమెంట్ని చాలా అరుదుగా చూసుంటారు. కావున దేశమంతా దేవులాడి దేవులాడి దొరకబట్టుకొచ్చాను. వీరు చేసే తీట పనులను చూసి మీరైతే నవ్వి నవ్వి పాగలు కావచ్చు. కాబట్టి మస్తు ఇంట్రెస్టింగ్గా మరియు ఫన్గా ఉండే ఈ వీడియోను చివరి వరకు చూసేయండి. చలో ఇంకా సురు చేసేద్దాం. దోస్తులు, ఎంపైర్ అంటేనే అదరకుండా బెదరకుండా తుది నిర్ణయాన్ని తడబడకుండా చెప్పాలి. కానీ ఎంపైర్ అంకుల్ని చూడండి, బాల్నే బరాబర్ అబ్జర్వ్ చేయకుండా వచ్చింద్రా నాన్న అంటూ రాకముందే వాత పెట్టుకుంటాడు. ఫ్రెండ్స్, ఏ ఆటగాళ్ళైనా గ్రౌండ్లో దిగగానే ఆపోజిట్ వాళ్ళకి దడ పుట్టించాలనుకుంటారు. కానీ అలాంటి టైంలో ఇలాంటి ఘోరం జరిగింది. కెమెరామెన్ అంటేనే ప్రతిదీ కళ్ళకు కనిపించేటట్టు చూపించడం ఆయన కళ, ధర్మం కూడా. కానీ స్టేడియంలోనే సరసాలాడుతున్న ఈ కామ ఆకతాయిలను చూసి ఆటగాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇంకా ఇక్కడ చూడండి, మెహదీ హాసన్ అమ్మాయిల మైకంలో మునిగిపోయి ఉంటాడు. బ్యాట్మ్యాన్ బడషాటే కొట్టాడు. బాల్ పోయి పోయి మెహదీ హాసన్ మధ్య వికెట్ని తాకింది పోండే. భయ్యలు, జర ఈ బౌలర్ పాపపై ఒక కన్నేయండి. ఈమె ఈ బాల్లో ఎలాగో అలాగా వికెట్ని పడగొట్టాలనుకుంటుంది. అనుకున్నట్టే జరిగింది. ఆ ఆనందంలో ఆమె ఉండగా దొరికింద్రా భయ్ మోకా అన్నట్టు మనోడు ముడుచుకుంటా ముడుచుకుంటా వచ్చి మంచిగా అమురుకుంటాడు పోండి.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
సూర్యకుమార్ యాదవ్ ఈయన గారి ఈ క్లిప్ని చూడండి. గ్రౌండ్లోనే వేరే లెవెల్లో డ్యాన్స్ చేస్తుంటాడు. ఈ బయ్యను చూడండి, చింగు చింగుమని బాగానే ఎగురుతుంటాడు. కానీ అంతలోనే ఇలా ఎంత గట్టిగా తాకిందో ఏమో కానీ 10 మందిలో పరువు కోసం కొంచెమైనా మసులుకుండా వెళ్ళిపోతుంటాడు. బర్త్డే పార్టీ అంటేనే తీటా పోరగాళ్ళ తమాషా యాదికి వస్తుంది. కానీ సెలబ్రిటీలు కూడా ఈ విధంగా హంగామా చేస్తుంటారు ఇక్కడ.
భయ్యలో, దునియాలో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క డ్రీమ్ ఉంటుంది. ఫుట్బాల్లో గోల్ కొట్టడం ఈ కాకగారికి కాయష్ అనుకుంటా. అది నెరవేరగానే ఇలా బట్టలు తీసి ఊరమాస్ డ్యాన్స్ చేస్తుంటాడు. విరాట్ కోహ్లీ, ఇషాన్ కిషన్ ఒకరిపై ఒకరు పంచులు వేసుకుంటారు. విరాట్ నువ్వు గిట్ల నడుస్తావు అంటాడు ఇషాన్ కిషన్. విరాట్ ఏం తక్కువడా, నువ్వు గిట్ల నడుస్తావు అంటాడు విరాట్. విరాట్ కోహ్లీకి అనుష్క మేడం గ్రౌండ్లో ఉండగా యాదికొచ్చిందో ఏమో కానీ ఏకంగా మూడ్లోకి జారిపోతాడు విరాట్ భయ్య. స్టంటెడ్ బ్రాండ్స్ గ్రౌండ్లో వాకింగ్ చేస్తుండగా వెనకతల దాక్కుంటా దాక్కుంటా పోయిన జోహీ రూట్స్ బ్రాండ్స్ పాయింట్ను కిందికి లాగేస్తాడు. రోహిత్ శర్మ గైకాడ్ బాల్ని క్యాచ్ పట్టడానికి ఉరకగా లాగునే ఊడిపోతుంది. దోస్తులు, ఏదైనా అనుకోకుండా సంఘటనలు జరిగినప్పుడు ఈరోజు ఎవరి ముఖం చూశాను అని అనుకుంటాం. ఇక్కడ అదే జరిగింది. వీరి ఫీలింగ్ కూడా గట్లే ఉంటుంది.